మంచి కోపం, రెండవది చెడ్డ కోపం, మూడో కోపం. ఏ కోపం నేను చెబుతా. మత్తయి సువార్తకు రండి, 2వ అధ్యాయానికి రండి, 13వ వచనం చదవండి.
వారు వెళ్ళిన పిదప ప్రభుదూత యోసేపునకు కలలో కనిపించి, శిశువును చంపుటకు హేరోదు వెతకబోవుచున్నాడు, కావున నీవు లేచి బిడ్డను తల్లిని తీసుకొని ఐగుప్తునకు పారిపోయి.
కలలో కనిపించి ఆగండి. దేవుడు యోసేపుకు చెప్పిన మాట, నీ బిడ్డను తీసుకున్న ఐగుప్తు దేశానికి వెళ్ళు. ఎందుకు వెళ్ళమన్నాడు? మహానుభావుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏమన్నాడు చూద్దాం దేవుని బిడ్డలారా. 2వ అధ్యాయము 12వ వచనం చూడండి.
హేరోదు చెంతకు మరలి పోరాదని,
హేరోదు చెంతకు మరలా ఎందుకు ఈ మాట అన్నారు తెలుసా?
పోరాదని.
ముగ్గురు జ్ఞానులు ఎక్కడికి వచ్చారు? యెరూషలేముకి వచ్చారు. వచ్చి యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడ? ఆయన మాకు కూడా తెలియదు. మీరెళ్ళి ఆయన కనుక్కొని నాకొచ్చి చెబితే నేను వెళ్ళి ఆయన కూడా ఆరాధిస్తా. ఇది పెదవులతో పలికిన మాట. కానీ లోపల ఆయన నా చేతికి దొరకల 2 సంవత్సరాలు అంతకంటే పిల్లల్ని, ఇది లోపల కోపం, పైకి స్తోత్రం స్వామి, సర్వేశ్వరికి స్తోత్రం స్వామి, praise Lord, praise Lord. కానీ మూడో కోపం చాలా డేంజర్. ఎంత డేంజర్ అంటే అంత డేంజర్ అన్నమాట. సో నీ కోపం పాపములో లాగేదని పర్వాలా, మార్చుకుని వెనక్కి రావచ్చు. నీ కోపం నీ మంచి కోపమైన పర్వాలా, కానీ పైకి తీయగా మాట్లాడుతూ లోపల రాజకీయాలు చేస్తారే, ఆ కోపం మంచి కోపం కాదు. Praise the lord. కనుక ఇక నాలుగోది, కోపం నుంచి ఎట్లా బయటపడాలా? కోపంలో నుంచి ఎట్లా? స్వామి ఇంటికి పోతే ఒక్కొక్కళ్ళని చూస్తుంటే నాకు కోపం వస్తుంది స్వామి, ఏం అనలేక దిగ మింగుతున్నా స్వామి. దిగ మింగేది దేనికి? కోపము నుండి బయటపడాలంటే ఏం చెయ్యాలి? ఇది ఒక్కటి చెప్పి ముగిస్తా. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 9వ వచనం. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 9వ వచనం.
మీ యందు నిజముగా దేవుని ఆత్మ వసించినచో,
మీ యందు నిజముగా దేవుని ఆత్మ వసించినచో మీరు
మీరు శరీరమునందు కాక
శరీరమునందు కాక
ఆత్మయందు ఉన్నారు.
ఆత్మయందు ఉన్నారు. Praise the lord. నిజంగా నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఇక నువ్వు ఆత్మయందే ఉన్నావు కానీ శరీరమందు లేవు. ఆ తర్వాత చదవమ్మా.
క్రీస్తు ఆత్మనందు తన యందు లేనివాడు
తన యందు లేనివాడు ఆయనకు చెందినోడు కాదు.
ఆయనకు చెందడు.
నీలో దేవుని ఆత్మ ఉంటే నువ్వేం చేస్తావంటే ప్రశాంతంగా నెమ్మదిగా మాట్లాడతావు. అది మనకి వివరంగా కొలసీలకు రాసిన లేఖను 3వ అధ్యాయం 12-13 వచనాలు చూస్తాం. కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 12-13 వచనాలు.
మీరు దేవునిచే
మీరు దేవునిచే ఎన్నుకోబడిన వారు.
మీరు దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు, ఆయనకు పరిశుద్ధులను ప్రియులను అయి ఉన్నారు.
దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు, ఆయనకు పరిశుద్ధులను ప్రియులను అయినవారు.
కాబట్టి మీరు దయ, కనికరము,
కాబట్టి మీరు కోపం, కోపం,
వినయము, సాత్వికత, ఓర్పు అలవర్చుకొనుడు.
కోపం, కోపం, కోపం మళ్ళా చదువు. మీరు దేవుని చేత ఎన్నిక చేయబడ్డారు.
కాబట్టి మీరు
మనలో ఉండాల్సింది ఏంటి? చదువు.
దయ, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు అలవర్చుకొను.
కోపం, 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 కోపం వాటికి బదులు ఇవి ఉండాలా? జాలి ఉండాలా, దయ ఉండాలా, ఓర్పు ఉండాలా, సహనం ఉండాలని దేవుడు చెబుతుంటే మనకు లేనిదేంటిది? ఓర్పు. మనకు లేనిదేంటిది? జాలి. మనకు లేనిదేంటిది? మనకుందేంటిది? తాసుపాము ఒకటి బుస్సులేసిద్ది. Praise the Lord. నీ కోపం వల్ల నీ కుటుంబంలో శాంతి ఉండదు తెలుసా? నీ కోపం వల్ల నీ బ్రతుకులో సంతోషం ఉండదు. నీ కోపం వల్ల నీ పరిసర ప్రాంతాలలో ఉన్న వాళ్ళందరూ కూడా నీకు దూరం అవుతూ ఉంటారు. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
కానీ మౌనంగా ఉన్నావా, జాలి కలిగి ఉన్నావా, దయ కలిగి ఉన్నావా, ఓర్పు కలిగి ఉన్నావా, సహనం కలిగి ఉన్నావా, అందరూ నీ చుట్టూరా ఉంటారు. Praise the Lord.
Praise the Lord.
అందుకే సామెతల గ్రంథంలో 15వ అధ్యాయం 1వ వచనం చదవండి. 15వ అధ్యాయం 1వ వచనం, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 1వ వచనం. ఎట్ట మాట్లాడాలి? మృదువుగా. అంటే నీ దినం చెయ్య, నీ పాడే కట్ట, నిన్ను మట్టిలోకి నెట్ట. ఇది మృదువుగా వచ్చే మాటల. అందరూ పోతున్నారు, నువ్వు పోట్ల. నా యదాన బడి నన్ను ఏదిచ్చుకొని ఈ మాటలు కదండి. మృదువుగా అంటే ఇదేనా? చదవమ్మా.
మృదువుగా మాట్లాడినచో
మృదువుగా మాట్లాడినచో అబ్బా, ప్రైజ్ the lord.
కోపము చల్లారును.
ఈయనకి ఎన్ని చెప్పినంత దులుపుకొని పోతాడు. మృదువుగా మాట్లాడితే ఎదుటోళ్ళ కోపం చల్లారు.
చల్లారి
నువ్వెంత అంటే ఆ కోపం పెద్దదైతే చల్లారిద్దా? చల్లారిద్ది కదా. నువ్వెంతంటే నువ్వెంత, నీదెంత నాదెంత.
Praise the Lord. మృదువుగా మాట్లాడితే భర్త కోపం కూడా చల్లారుద్ది. మృదువుగా మాట్లాడితే భార్య కోపం కూడా చల్లారుద్ది. మృదువుగా మాట్లాడితే చూడండి, మనకి కోపం వచ్చినప్పుడు ఫోన్లో తిట్టుకుంటా ఉంటారు. వీళ్ళకి ఫోన్ ఎందుకు, ఆడ కనపడుద్ది. వాళ్ళు ఆడ తిడితే చుట్టూరు ఉన్న వాళ్ళందరికీ కనపడుద్ది. ఫోన్ ఎందుకు? ఇది మృదువుగా మాట్లాడటమా పోడా? ఇంట్లో తిడుతుంటే అందరూ వచ్చి ఏంది మళ్ళీ తిట్టుకున్నారు మీరు, మళ్ళీ సార్ తిట్టుకోండి. Praise the Lord, praise the Lord. మృదువుగా మాట్లాడితే ఎదుటి వాళ్ళ కోపం అనేది చల్లారుతుంది.
పలికినచో కటువుగా పలికినచో,
అమ్మా, కటువుగా అంటే కఠినంగా. నాకు తెలుసులే నువ్వు ఆడతానివి. ఎట్టున్నాలా? ఆడతానులో ఉండ ఏంది నీ బోడి ఎత్తరం. అది కాదయ్యా, ఒకసారి దెబ్బ తిన్నాంగా ఎందుకు నాకు తెలుసు, నువ్వు చెయ్యి రా, నువ్వు చెయ్యి అనేవాళ్ళు లేరా? భార్య మృదువుగా మాట్లాడినప్పుడు భర్త కూడా ఆడవాళ్ళు పెత్తనాలు ఉంటే ఇంతే ఉంటుంది. Praise the Lord, praise the Lord. మృదువుగా మాట్లాడండి, కోపాన్ని చల్లార్చుకొని మాట్లాడండి. 13వ వచనం 18 వచనం చదవమ్మా. 18.
కోపశీలుడు వివాదమును పెంచును,
కోపశీలుడు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా తగువాడుతున్నాకో కోపం ఉన్నవానికి దూరంగా చేసుకోండి. కోపశీలుడు తగుని పెంచును,
శాంతి కాముడు
శాంతి కాముడు
కలహమును అణుచును.
ఇప్పుడు నువ్వు శాంతి కాముడువా లేకపోతే నిబ్బెట్టి పిల్లవా? పెట్టి నాకేం తెలియదు, నాకు అసలు ఏం తెలియదు స్వామి. ఇప్పుడు ఎందుకు కొట్టుకున్నారమ్మా ఏమో నాకు తెలియదు, నేను దూరంగా ఉండి ఏం పెట్టి మీద కూడా పక్కకు వచ్చింది. మళ్ళీ నన్ను పంచాయతీ పిలుస్తారు, స్వామి రా ఆ పంచాయతీ తిరిది. కానీ నిప్పి పెట్టినోడే దారి చూపిస్తుండు నిప్పు ఆర్పటానికి. స్తోత్రం, ప్రైజ్ the lord.
Praise the Lord.
కోప స్వభావి కోపాన్ని తగాదని పద్ధతి చేస్తాడు, శాంత స్వభావి కోపాన్ని అణిచేస్తాడు. అందుకే మనలో కోపం అనేది ఉండకూడదు. ఒకవేళ కోపం వచ్చినా ఆ కోపాన్ని సూర్యుడు అస్తమించేలాగా చల్లారిపోవాలి, రేపు ఉదయం కల్లా అంతా అయిపోవాలా. అంతేగాని పగ పెట్టుకొని వాళ్ళని ఎట్టగైనా నాశనం చేయాలని కోరుకుంటే అది దేవునికి ఇష్టమైన పగ, కోపం కాదు. ఇక చివరి వాక్యం చదివి ముగిద్దాం దేవుని బిడ్డలు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం.
మందలింపును అంగీకరింపని వాడు
16:32 అమ్మ.
ఓర్పు గలవాడు.
ఏం గలవాడు? ఏం గలవాడు?
ఓర్పు గలవారు.
ఓర్పు. ఏంటిది అది? ఏడ దొరికిద్ది? ఏడ దొరికిద్ది?
ఏడ దొరికిద్ది అది? గుళ్ళోడే దొరికిద్ది. ఏం గలవాడు? ఓర్పు గలవాళ్ళు. Praise the lord. ఆ ఓర్పు గలవాళ్ళు,
ఓర్పు గలవారు వీరుని కంటే ఘనుడు.
బలవంతుడు కంటే, డబ్బున్నవాడి కంటే, పదవి ఉన్నవాడి కంటే, బలగం ఉన్నవాడి కంటే శక్తివంతమైనడు ఎవడండి? ఎంతమందికి ఓర్పు ఉంది? కొంతమందికి ఈడ ఓర్పు ఉండట్టుంటారు, ఇంటికి పోయి గోకి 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 తగ్గుపడతారు. అవునా కాదా? ఓర్పు నీకుంటే నీ భర్తను గెలుస్తా, ఓర్పు నీకుంటే నీ కోడలు గెలుస్తా, ఓర్పు నీకుంటే నీ తల్లిదండ్రులను గెలుస్తా, ఓర్పు నీకుంటే నీ ఇంట్లో తొందరగా తగువులు ఆరు రావు, ప్రశాంతత ఉంటుంది. అది లేకనే ఈ తగువులన్నీ. 19వ అధ్యాయం 11వ వచనం, 19:11, ఇవన్నీ సామెతలు అన్నమాట.
వివేకశాలి కోపము అణచుకొనును.
వివేకశాలి తెలివి కల్లవాడు కోపాన్ని అణిచేస్తాడు. అంటే నీ కోపం చల్లారంటే కాస్త తెలివి ఉండాల. ఇప్పుడు తగువ అవుతుంది, వీళ్ళ మధ్యలో మనము మాట్లాడకూడదు, వీళ్ళందరూ కోపంగా ఉన్నారు, ఇప్పుడు మనం ఏమి మాట్లాడు, కాసేపు సైలెంట్గా ఏందిరా మాట్లాడుకున్నా, నాకు చెప్పరేంద్రా, నాకు చెప్పరేంద్రా అని అంట. తగువ పెద్దది, నాకు తెలిసి వాడు అదే చేశాడు, పెట్రోల్ పోసి నిప్పట్టించే రకాలు. దేవుని స్తోత్రం, ప్రైజ్ లార్డ్. సర్వము వివేకం కలిగిన వాడు,
వివేకశాలి కోపమును అణుచుకొనును.
వివేకశాలి కోపమును అణుచుకొనును, ఇతరుడు చేసిన అపకారమును విస్మరించుటయే.
ఇతరులు చేసిన అపకారమును విస్మరించుటయే అతడి గొప్ప.
అబ్బా ఎంత చక్కగా ఉంది. నీ కోపం చల్లారాలంటే నీ కోపం ఎందుకు వచ్చింది? పలానా పెళ్ళైన కొత్తలో నా అత్త నా అన్నంలో పచ్చడేసింది గుడ్డేలా, గుండెలో పెట్టుకున్నా. పెళ్ళైన కొత్తలో నా భర్తకు నన్ను దూరం చేసింది నా అత్త. అందుకే స్వామి మా అత్తతో మాట్లాడాలంటే నాకు చూడటానికి స్వామి భక్తి మంత్రాలుగా నా అత్త, మా అత్త సంగతి నీకు తెలియదు స్వామి. ఏం చేసినావు చెప్పకూడదులే స్వామి, చెప్పమ్మా నా గుడ్డేలా కోడి గుడ్డేలా. ఎంత చక్కగా చెబుతారు నా తల్లి. Praise lord. ఇంకేం చేసింది? ఇంకో నేను టమాటా కూర అంటే నాకు ఇష్టం స్వామి, అందులో మా మామ ఏం చేశాడు తెలుసా? సుట్ట పీకేసాడు స్వామి. ఎందుకు వేసాడమ్మా అంటే, అదిగో ఆయనకి టమాటా కూర అంటే ఇష్టం, నేనా స్వామి ప్రెగ్నెంట్ స్వామి, నాకు టమాటా కూర తినాలనిపించింది స్వామి, సుట్ట పీకతో నాకు తినబుద్దిగా, అందుకే స్వామి మా మామ అంటే నాకు ఇష్టం. ఒక రకంగా మా అత్తే మంచిది, కానీ మా మామ పైకి కనపారు అంత మంచోడు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నావు? మర్చిపోయి చెబుతున్నావు, గుర్తుపెట్టుకుని చెబుతున్నావా? గుర్తుపెట్టుకుంటే కోపం చల్లారిద్దా? అదే కదా. Praise Lord, praise Lord. So నీ కోపం చల్లారంటే వాడు చేసింది మరిచి పోవాలి. నీ కోపం చల్లారంటే నీకు ఓర్పు ఉండాల. నీ కోపం చల్లారంటే నీకు వివేకం అనేది ఉండాల. ఇక చివరిగా ఒకే ఒక మాట, కోపం చల్లారంటే నేను చెబుతా, నా జీవితంలో నేను నేర్చుకున్నది ఒకటే, క్షమించటం. ఏం చేయటం? ఇక అంతే. మనసులో చెప్పుకుంటా, ప్రభువా ఆ బిడ్డ నన్ను తిట్టారు, వాళ్ళు తిట్టారని నాకు తెలిసింది, క్షమించే దేవుడా. Praise Lord.
Lord.
ఇంతకన్నా మంచి గుణం మరేది?
లేదు.
తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరిని క్షమించండి. Praise Lord, praise Lord.
Praise the Lord. Praise the Lord.
కనుక 7 పాపాలలో ఒక పాపం కోపం. ఆ కోపాలలో రకాలు 3. ఒకటి మంచి కోపం, రెండవది చెడ్డ కోపం, మూడవది అటు ఇటు పైన పటారం లోన లొటారం కోపం. కోపం చల్లారాలంటే క్షమించాలా, ఓర్పు ఉండాలా, ఇంకా వివేకం ఉండాలా. God bless you. ఇంకా దయ ఉండాలా, వినయం ఉండాలా. ఎన్ని గుణాలో అవి లేకపోతే వచ్చింది పుట్టగొడుగులాగా వస్తాయి. Praise Lord, praise Lord. కనుక దేవుని బిడ్డలారా, కోప్పడమాకండి, శత్రుత్వం పెంచుకోమాకండి, ప్రేమగా ఉండండి, అందరినీ సంపాదించుకోండి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున అర్పణ.